అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో అంటే ఒక శక్తివంతమైన మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ మంత్రాన్ని చెప్పుకున్నట్లయితే మీ కష్టాలన్నీ కడతేరిపోయినట్టే ఫ్రెండ్స్. అంటే కష్టాలకే కన్నీళ్లు తెప్పించే ఒక మంత్రం అయితే మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నాను. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఇరవై ఒక్కసార్లు ఇరవై ఒక్క రోజులు చెప్పుకొని చూడండి, మీకు తప్పకుండా మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఎంతో శక్తివంతమైన ఈ మంత్రాన్ని ఎప్పుడు చెప్పుకోవాలనేది ఇప్పుడు నేను ఈ వీడియో అయితే చెప్తానండి. ఏదైనా ఒక మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. అంటే అమ్మవారికి ఇష్టమైన తిథుల్లో స్టార్ట్ చేసుకోండి. మంగళవారం, శుక్రవారం, అమావాస్య, పౌర్ణమి, పంచమి, అష్టమి ఇలా ఏ తిథులైనా స్టార్ట్ చేసుకోవచ్చు. లేదంటే మీ కులదైవాన్ని మీరు ఎవరైతే కొలుస్తున్నారో, బాబా అయితే గురువారం కానీ, వెంకటేశ్వర స్వామికి అయితే శనివారం, ఇట్లా మీరు ఎప్పుడైనా కానీ స్టార్ట్ చేసుకోవచ్చు. సోమవారం అయినా కూడా స్టార్ట్ చేసుకొని మీరు వరుసగా ఇరవై ఒక్క రోజులండి ఎలాంటి ఆటంకాలు లేకుండా చెప్పుకొని చూడండి. మీరు ఒకవేళ ఈ మధ్యలో ఊరెళ్ళినా కానీ చెప్పుకోవచ్చు, ఆఫీస్ టైమింగ్స్లో ఉన్నా కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఎంతో శక్తివంతమైన ఈ మంత్రాన్ని ఒకవేళ రాసుకుంటామన్నా కూడా ఇంకా చాలా మంచిది, మీకు బ్రెయిన్లో సేవ్ అయిపోతుంది. అది రాసుకునే వాళ్ళు రాసుకోవచ్చు, చెప్పుకునే వాళ్ళు చెప్పుకోవచ్చు అండి. నేను ఖచ్చితంగా చెప్పగలను ఫ్రెండ్స్, మీకు ఎలాంటి కష్టాలున్నా సరే మీరు ఒక్కసారి ఈ మంత్రాన్ని అయితే చెప్పుకొని చూడండి. తప్పకుండా మీ కష్టాలన్నీ దూరం అయిపోయి మీ కోరికలన్నీ తీరి మీకు ఆనందం అయితే ఖచ్చితంగా వచ్చి తీరుతుందండి. మరి మనం చెప్పుకోవాల్సిన ఆ మంత్రం ఏంటి అని అంటే, భారతీయులే సరస్వతీ యావహ సర్వ ఉపబ్రువే తానహ చోదయితే శ్రియే. భారతీయులే సరస్వతి యావహ సర్వ ఉపబ్రువే తానహ చోదయితే శ్రియే. ఇది ఫ్రెండ్స్ ఈ మంత్రము. ఈ రెండు లైన్ల మంత్రాన్ని మీరు ప్రతిరోజు ఇరవై ఒక్క రోజులు ఇరవై ఒక్క సార్లు చెప్పుకొని చూడండి. మీకు కౌంట్ అనేది సరిపోవడం లేదు అని అనుకునే వాళ్ళు కొంతమంది రాసుకుంటూ చెప్పుకోవచ్చు. లేదంటే ఇరవై ఒకటి ఏదైనా వేరుశెనగ గుళ్ళు కానివ్వచ్చు, లేదంటే ఇరవై ఒక్క రాయిలు కానీ కాయిన్స్ కానీ ఇవన్నీ ఇరవై ఒకటి తీసుకొని అట్లా కౌంట్ చేసుకుంటూ చేసుకున్నట్లయితే మీ కాన్సన్ట్రేషన్ అనేది కౌంటింగ్ మీద పోకుండా ఈ మంత్రం మీద వచ్చి మీరు మనస్ఫూర్తిగా అయితే చెప్పుకోగలరు అనమాట. ఇలా మనం ఎప్పుడైతే మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా ఈ మంత్రాన్ని చెప్పుకుంటామో అప్పుడు ఖచ్చితంగా మన మనసు అనేది యూనివర్స్తో డైరెక్ట్గా కాంటాక్ట్ అంటే మాట్లాడతారండి. అప్పుడు మీ కోరిక ఏదైనా కూడా వెంటనే తీరిపోతుందన్నమాట. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ మీ నమ్మకాన్ని మాత్రం కోల్పోవద్దండి, నమ్మకంతోనే ప్రయత్నించండి. తప్పకుండా ఆ భగవంతుని ఆశీర్వాదాలు మీకు ఎప్పుడూ ఉంటాయన్నమాట. ఎందుకంటే నమ్మకమే ముందు మెయిన్ అండి. అది లేకపోతే ఇంకా ఏం చేసినా కూడా మనం వృధా ప్రయాస అనమాట. ఎట్టి పరిస్థితుల్లో నా నమ్మకాన్ని కోల్పోవద్దు ఫ్రెండ్స్. గుర్తుంచుకోండి, భారతీయులే సరస్వతి యావహ సర్వ ఉపబ్రువే తానహ చోదయితే శ్రియే. ఈ మంత్రాన్ని ఫ్రెండ్స్ ఇరవై ఒక్క రోజులు చెప్పుకోండి. చాలా శక్తివంతమైన మంత్రం అండి ఇది. మీకు ప్రతి ఒక్క దేవుళ్ళు మీ వాళ్ళ ఆశీర్వాదం అంతా మీకు కలగాలి అని అనుకున్నప్పుడు ఈ మంత్రాన్ని చెప్పుకోండి. ఎంత పెద్ద కష్టమైన కానివచ్చు ఫ్రెండ్స్, అనారోగ్యమా, అప్పుల బాధలా, లేదంటే భార్యాభర్త మధ్య గొడవలా, ఇంట్లో ఇబ్బందులా, ఏదైనా కానీ మీకు త్వరగా తీరిపోవాలి, ఇరవై ఒక్క రోజుల్లో ఫలితం కావాలి అంటే చాలామంది నెలల తరబడి సంవత్సరాల తరబడి ఎదురు చూస్తూ ఏడ్చుకుంటూ ఉంటారన్నమాట. అలాంటి వారందరికీ ఈ మంత్రం అనేది చాలా చక్కగా అయితే యూజ్ అవుతుంది. కాబట్టి ఒక్కసారి చెప్పుకొని చూడండి ఫ్రెండ్స్. ఇరవై ఒక్క రోజుల మన సమస్యలు కోరికలు తీరుతాయంటే ఎవరికి ఆనందంగా ఉండొచ్చు చెప్పండి. ఎవరైనా కూడా ఆనందంగా ఉండాలని ఆశపడతారు. కాబట్టి నమ్మకంతో చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు ఆ భగవంతుని ఆశీర్వాదాలు అయితే అందుతాయి. ఇక ఇదే ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.